నా పేరు డీజీ రవికుమార్. నేను గురుపారంపర్యంగా వైద్యం నేర్చుకుని గురువుల వద్ద చాలా సంవత్సరాలు పనిచేసి ఈ రోజు వైద్యం చేస్తూ వస్తున్నాను. నేను నాటు వైద్యము మరియు సిద్ధ వైద్యం చేస్తూ వస్తుంటాను. సిద్ధ వైద్యం అంటే పాషాణ వైద్యం, లోహ వైద్యము, ఉప్పుల వైద్యం. ఉప్పులు, పాషాణాలు మరియు లోహాలను భస్మాలు చేసి దాన్ని ఇవ్వడమై జరుగుతుంది. అలాగే నాటు వైద్యం అంటే చెట్టు మూలికల నుంచి సేకరించిన ఉప్పులు కావచ్చు, పొసర్లు కావచ్చు, ఇలాంటి వాటితో నేను వైద్యం చేస్తూ వస్తున్నాను. ఈరోజు నేను ఒక చెట్టు మూలిక చూపిస్తాను. ఇది ఎందుకు పనికి వస్తుంది అంటే వీర్యకణాలు సమృద్ధిగా లేని వారికి, పిల్లలు పుట్టకుండా ఉండేవారికి మరియు శీఘ్రస్ఖలనం ఉంటారు, అంగం సరిగా లేవడం లేకుండా మెత్తబడిపోవడము, సరిగా సెక్స్లో పాల్గొనేదానికి బలం లేకుండా పోవడము, ఇలాంటి సమస్యలు చాలామందికి ఉంటాయి. వీర్యకణాలు సమృద్ధిగా లేకపోతే ఏం జరుగుతుందంటే ధాతు నష్టము అంటారు దాన్ని. ధాతు అంటే దేహంలో మూల ధాతు అనేది ధాతు, మూలం అనేది శుక్ల కణాలనే మూలం అంటారు. ఆ శుక్ల కణాలు దేహంలో లేకుండా పోయిందనుకోండి, దేహం బెండులాగా అవుతుంది, అంటే ఎందుకు పనికిరాని దేహం అవుతుంది. అలా పనికి వచ్చే దేహం కావాలంటే వీర్య కణాలను శుక్ల శుక్ల కణాలను మీరు సమృద్ధిగా దేహంలో పెంచుకోవాలి. పెంచుకోవాలంటే ఏం చేయాలంటే తెల్లవారితో లేస్తే టిఫిన్ తింటిమా, మధ్యాహ్నం అన్నం తింటిమా, రా మళ్ళీ రాత్రికి అన్నం తింటిమా అంటే శుక్ల కణాలు పెరగవండి. ఎందుకంటే దాంట్లో బలం లేదు. ఊరికి ఆకిలిని చంపుకోవడానికి దాన్ని తింటుంటారు. ఆకిలి కాకుండా ఏదో ఒకటి వేసుకోవాలి, దాని వదిలి వేసుకుంటుంటారు. అలా కాకుండా సమృద్ధిగా వీర్యకణాలు పెరగాలంటే కొన్ని చెట్ల నుంచి తీసిన గింజలు కావచ్చు, ఆకు పొసర్లు కావచ్చు, లేదా చెట్టు మూలికల నుంచి వచ్చిన చూర్ణాలు కావచ్చు, లేదా లేహాలు కావచ్చు, ఇలాంటివి వాడుకుంటూ వస్తే ప్రతిరోజు మీకు ఆ శుక్ల కణాలు అనేవి పెరుగుతాయి. కొత్త ఏదో తెల్లవారుతో లేస్తామా తింటిమా అనేది ఉంటే శుక్ల కణాలు పెరగవు. అప్పుడేమవుతుందంటే మీకు లైంగికంలో కూడా ఆసక్తి లేకుండా నిరాసక్తి పుట్టడము, సరిగా మ్యాక్సిమం ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు అయ్యే కొందరికే అతనికి ఏమవుతుందంటే శుక్ల కణాలు లేదండి అంటారు. ఎందుకంటే దీనికి మూల కారణం ధాతు నష్టం. ధాతు నష్టం ఎలా జరుగుతుంది అంటే మూడు రకాలుగా జరుగుతుంది. ఒకటి మనిషి హస్తప్రయోగం వల్ల జరుగుతుంది. రెండోది వచ్చి మూత్రంలో ధాతు పోయేదాని నుంచే జరుగుతుంది, బంకలాగిపోతుంటుంది, దాని నుంచి కావచ్చు. మూడోది వచ్చి స్వప్న స్ఖలనం అంటాం, నిద్రలో స్ఖలనం కావటం. ఈ మూడు రకాల్లో ధాతు నష్టం అవుతుంది. నాలుగో రకం కూడా ఉందిలేండి, అది సంభోగం వల్ల కూడా మీకు జరుగుతూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు మీకు మీరుగా తయారు చేసుకునేలాంటి ఒక కొన్ని చెట్టు మూలికల్ని నేను చూపిస్తూ వస్తాను. అది ఏమిటంటే ఈరోజు ఒక అడవి తులసిని ఒక చెట్టు మూలికని చూపిస్తాను. అడవి తులసి ఎలా ఉంటుంది ఏమి అనేది క్లియర్గా చూపిస్తాను నేను. ఆ తులసి లోపల నుంచి గింజలను సేకరించుకోవాలి. గింజలను సేకరించుకొని దాన్ని మనం ఎలా వాడుకోవాలనేది కూడా నేను చూపిస్తూ వస్తాను, రండి. ఇది చూడండి, అడవి తులసి అంటాం దీన్ని.
ఇది అడవి తులసి, నీలం పూలు పూస్తుంది చూడండి. ఈ హోల్స్ హోల్స్ లాగా ఉన్నది కదా, పైపు లాగా, దాని నుంచినే ఒక గింజలు మనకు రా వచ్చేది. దీన్ని ఎలా మనం గింజలు సేకరించుకోవాలనేది చూడండి. ఇది చూడండి, దీని గింజలను సేకరించుకునే విధానం అన్నమాట. ఇలా గింజలను సేకరించుకొని దీన్ని మనం ఎలా వాడుకోవాలా అనేది నేను పరిపూర్ణంగా మీకు చూపిస్తాను. ఇప్పుడు మనకు కావాల్సిండేది చూడండి, ఈ గింజల్ని మనం తీసుకున్నాము. దీన్ని అడవి తులసి గింజలు అంటారు. ఈ గింజలు మనకు బాగా శుద్ధంగా ఉండేది తీసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనకు చూడండి, ఒక గ్లాస్ తీసుకొని కాస్త కడుక్కోవాలి. కడిగిన తర్వాత కాసేపటికంతా ఇది తెల్లగా ఒక స్పంజ్ లాగా బాగా నానుతుంది అనమాట. చూడండి, మనము ఇప్పుడే క్షణాలు కూడా కాలేదు నీళ్లు పోసి, అప్పుడే దీని గుణం ఏమవుతుందంటే మారుతూ వస్తుంది. చూశారు కదా, తెల్లగా ఎడుగుతున్నది. దీన్ని మనం ఏం చేసుకోవాలా అన్నది ఇప్పుడు చెప్తాను. ఇది చూడండి, రెండు యాలక పుట్లు. యాలక పుట్లని పొట్టు పైన వలిచేసి లోపల గింజలు మాత్రమే తీసుకోండి. తీసుకొని మనకి చూడండి, ఈ ఒక్క చూడండి ఒక్క పది నిమిషాలు మనం వదిలాము, పది నిమిషాలకే తెల్లగా ఇది వచ్చేసినట్లు అయిపోయింది చూడండి. దీనికి మనం యాలక పుట్లు వేసుకొని తగిన ఎంత కావాలో అంత చక్కెర వేసుకోవచ్చు. ఇంకా కూలుగా కావాలంటే మీరు తాటి కలకండ అని వస్తుంది, లేదా కలకండ వస్తుంది. దీన్ని మనము మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకున్న తర్వాత దాన్ని వడగట్టుకొని జ్యూస్ లాగా చేసుకొని ప్రతినిత్యము ఒక గ్లాసు, తెల్లవారితో ఒక గ్లాస్, రాత్రికి ఒక గ్లాసు తాగుతూ వచ్చారనుకోండి, మీకు వీర్యకణాలు చాలా అద్భుతంగా ఇంప్రూవ్మెంట్ అవుతాయి. అలాగే దీన్ని పాలల్లో వాడుకుంటూ వచ్చారనుకోండి, పాలల్లో ఎలా వాడుకోవాలంటే మీరు ఉడకబెట్టే అవసరం, దీన్ని మిక్సీకి వేసే అవసరం ఉండదు అనమాట. పాలలోకి ఒక చెంచా వేసి వదిలేయాలి. కాసేపు ఒక పది నిమిషాలు వదిలిన తర్వాత అది బాగా ఇడుగుతుంది అనమాట. గింజలో ఉండే ఒక కాల్షియం ఏముందో, దాంట్లో ఉండే విటమిన్స్ ప్రోటీన్స్ ఏమేమి ఉన్నాయో అంత మొత్తం తెల్లగా ఇడుగుతుంది అనమాట. ఆ ఇడిగిన దాన్ని మనం ఏం చేస్తామంటే పాలలోకి వేసుకున్న తర్వాత ఆ పాలు కాసేపు మరగబెట్టుకోవాలి. ఎలాగంటే రెండు ఎల్లుల్లిపాయలు, రెండు చిటికల పసుపు పొడి వేసి, అలాగే ఈ గింజలు దాంట్లో వేసి ఉంటాం కదా, దాన్ని వేసి మనము పాలు బాగా కాంచుకోవాలి. కాగిన పాలకి మీరు కండ చక్కెర వేసుకోవచ్చు, లేదంటే చక్కెర వేసుకోవచ్చు. వేసుకొని ప్రతినిత్యము పాలు బాగా కాగిన పాలను తాగుతూ వచ్చారనుకోండి, కంపల్సరీ మీకు ఉన్న ఆ వీర్య కణాలు సమృద్ధిగా పెరిగేదానికి చాలా అద్భుతమైన రెమెడీ అనమాట. ఇది మీకు మీరుగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ చెట్లు చాలా వరకు పొలాల్లో దొరుకుతుంటాయి. మన పొట్ట పొలాలు ఉంటాయి కదా, చెట్టు కలుపు మొక్క అని చెప్పి పెరిగి పారేస్తుంటారు. అలాంటి చెట్టు మొక్కల్లో నుంచి వచ్చే ఒక అద్భుతమైన గుణాలు అనమాట అదండి. ఈ చూడండి, ఆ ఇడిగినది ఎలా ఉందంటే మనిషిలో ఉన్న శుక్ల కణాలు ఏ రంగులో ఉంటాయో ఎలా ఉంటాయో చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. అలాగే ఉంటుంది అది. దీన్ని మనము కంపల్సరీ ప్రతినిత్యము వాడండి, పర్లేదు, ఏం సమస్య లేదు. దీన్ని జ్యూస్ చేసుకోండి, ఎలా వస్తుంది అని కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి, మనము మిక్సీకి వేసుకున్న తర్వాత ఇలా ఉంటుంది. ఇది చూడండి, బంక బంకలాగా ఇలా వస్తుంది అనమాట. దేహంలో వీర్యకణాలు ఎంత పలస గట్టిగా ఉంటాయో అలా ఉంటుంది. చూడండి, చూశారు కదా, ఇలా ఉంటుంది. దీన్ని మనము కాటన్ బట్టలో వేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. ఎలాగనేది నేను చూపిస్తాను. ఇది చూడండి, ఇలా మొత్తం మనము పిండుకోవాలి. ఎందుకంటే కాఫీ ఫిల్టర్లో మనకి ఫిల్టర్ చేసుకునేదానికి కాదు. దాని నుంచి మొత్తం ఒక కాటన్ బట్టలో వేసుకొని ఇలా పిండుకోవాలి. ఇలా మనము బట్టలో శోధించుకున్న తర్వాత చూడండి, చాలా గట్టిగా పాయసంలాగా ఉంటుంది అనమాట. దీన్ని మనము ప్రతినిత్యము వాడుతూ రావాలి. చాలా ఒక అద్భుతమైన రిజల్ట్. అంటే ఎందుకంటే దీన్ని సేకరించుకునేది బాడీ అనేది ఎక్సెస్ ఆఫ్ ఓవర్ హీట్ అవుతుంది. హీట్ అయినప్పుడు వీర్యకణాలు పలసగా నీళ్ళలాగా పోతుంటాయి చాలామందికి. అలాంటి వాళ్ళు కావచ్చు, లేదా body excess of over heat అయ్యి కంట్లో ముక్కుల్లో అన్నీ హీట్ ఓవర్గా ఉండి గుల్లలు గుల్లలుగా లేస్తుంటాయి. అది బాడీ అంటే దేహం తాపం ఎక్కువగా ఉంది అంటే వేడి ఎక్కువగా ఉంది అని దాన్ని పిలుస్తుంటారు. అలాంటి వాళ్ళు కావచ్చు. దీన్ని ప్రతినిత్యము ఒక్కొక్క గ్లాస్ తాగుతూ వచ్చారనుకోండి, చూడండి చాలా అద్భుతమైన రెమెడీ.
ఇది ఎంత బాగుంటుందంటే స్మెల్ కూడా యాలక పుట్లో రెండు వేసాం కాబట్టి దానికి దీనికి చాలా అద్భుతమైన కాంబినేషన్. పాలల్లో కలుపుకొని తాగినా ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది. నీళ్ళలో జ్యూస్ లాగా చేసుకొని తాగినా చాలా రిజల్ట్ ఉంటుంది. దీన్ని ప్రతినిత్యము తెల్లవారు ఒక గ్లాసు, రాత్రికి ఒక గ్లాసు తాగుతూ రండి. కంపల్సరీ మీకున్న వీర్యకణాలు సమస్య కావచ్చు, ధాతు నష్టం కావచ్చు, మూత్రంలో ధాతు పోవటము, లేదా సరిగా టైమింగ్స్ లేకుండా సంభోగం చేసేటప్పుడు సమయం హెచ్చుగా లేకుండా ఉండే వాళ్ళకి కావచ్చు, అలాంటి వాళ్ళకి ప్రతినిత్యము దీన్ని వాడుతూ వచ్చారంటే మీకున్న సమస్య క్లియర్ అయితే వస్తుంది. ఈ ఒక్క రెమెడీని మీకు మీరుగా చూసి చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, అకస్మాత్ మీకు అలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఇలాంటి గింజలు దొరకదు, మాకి మాకు సమస్య ఎక్కువగా ఉండదండి అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కింద వస్తున్న నెంబర్ కాల్ చేశారనుకోండి, దానికి సంబంధించిన మెడిసిన్స్ నా దగ్గర దొరుకుతాయి. దాన్ని కొరియర్ ద్వారా మీకు పంపిస్తూ ఉంటాను. ఈ ఒక రెమెడీని మీకు మీరుగా చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం.